டெலிவிஜர் இல்லல என்னால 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 என்ன एङेट राव न एङेट राव एङेट राव आइलो एटा एटा एउटा एउटा मुन्दो जा साइड तिर उप्परतिर जा एउटा जेप्थार एउटा जेप्थार इधर इधर जेप्थार आ के भन्दा त त्यो मै वाते मुन्दोको नपछो ले तलो पक्केले ಏ ಮಾತಾಡೋ ಮಾತಾಡೋ ನಿನ್ನ ಹಳಾಯೆನು ಬಾ ಇಲ್ಲಿ ಬಂತು ಓಕೆ ಆಲೂ ಗುಚು ಆದೇ ವಸರಿ ಬೀಜ ಮೇ ಹಾ ಹೈ ಹೈ ಚುಸುನೇ ಮಾಡಿ ನಾದಣ್ಣ ಜಾಯಿರು ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మన యూత్ అందరూ కూడా కలిసి క్రికెట్ టోర్నమెంట్ పెట్టారు అది కూడా దామచర్ల ఆంజనే సకువయ మెమోరియల్ ట్రస్ట్ పైన ఈరోజు ఈ టోర్నమెంట్ పెట్టారు మన జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి కూడా పది రోజులు జరిగే ఈ కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మంగమ్మ కాలేజీ వాళ్ళంతా కూడా పర్మిషన్ ఇచ్చి వాళ్ళంతా ఈ గ్రౌండ్లో పెట్టుకోవటం జరిగింది చాలా సంతోషం మన యూత్ అంతా కూడా ఒక మంచి ఆర్గనైజేషన్లో ఈరోజు ఉండే క్రిస్మస్ హాలిడేస్ కాబట్టి అందరూ కూడా యాక్టివ్ అయ్యి ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ని పెట్టుకోవటం దానికి మమ్మల్ని కూడా పిలవటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి వచ్చిన టీమ్స్ని కూడా పరిచయం చేశారు వాళ్ళకు కూడా అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పాం తప్పకుండా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఈ ప్రోగ్రాం కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఈ ఆర్గనైజ్ చేసిన డోనర్స్ కానీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నారు ఈరోజు మంగమ్మ కాలేజ్ గ్రౌండ్లో దాంచెల్ల ఆంజనేయులు సక్కు బాయమ్మ మెమోరియల్ తరఫున మన కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ టెన్నిస్ బాల్ది జరుగుతుంది క్రిస్మస్ సందర్భంగా దీనికి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు మన వెంకట్రావు గారు మన మండవా లావణ్య గారు కరిముల్లా యూత్ కరిముల్లా మాజీ చేస్తున్నారు ఈ టీంలు మొత్తం ముప్పై నుంచి నలభై టీంలు పార్టిసిపేట్ చేస్తున్నాయి వాళ్ళందరు వాళ్ళందరూ బాగా చక్కగా ఆడాలని కోరుకుంటున్నాను నమస్కారం ఈరోజు నేను కృష్ణవర్ష సందర్భంగా రామచంద్ర ఆంజనేయులు సక్కబాయమ్మ మెమోరియల్ క్రిస్మస్ టోర్నమెంట్ పెట్టాను దానికి నాకు సహకారంగా దామచంద్ర జాగ్రత్త అన్న ఎంత సహకారం చేస్తా అన్నారు దానికి నాకు సపోర్ట్గా కొండ వెంకట్రావు ఫస్ట్ ప్రైజు మండుగ రావ రెండవ ప్రైజు షేక్ కరీంన్న మూడో ప్రైజ్ ఇవ్వడం జరిగింది ఈ టోర్నమెంట్ ఇప్పటివరకు చెప్పే చెప్పి ఈ టోర్నమెంట్ ఇప్పటివరకు ముప్పై టీంలు వచ్చినాయి ఈ టోర్నమెంట్ విజయవంతంగా పూర్తి చేస్తామని దామచంద్ర ఆంజనేయులు సక్కువామ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ని విజయవంతంగా పూర్తి చేస్తామని ఈ సందర్భం తెలియజేస్తున్నాను శ్రీ దామచల్ల ఆంజనేయులు సక్కువామ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మా తెలుగుదేశం పార్టీలో సైనికులగా పనిచేసే కళ్యాణు బీసీను రాము జాకీరు ఇట్లా కొంతమంది మా తెలుగుదేశం పార్టీ వారిచే ఈరోజు వంగమ్మ కళాశాలలో ఈ క్రికెట్ టోర్నమెంటు ప్రారంభోత్సవం జరిగింది ఈ క్రికెట్ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి కప్గా మా వాళ్ళు రోజున క్రిస్మస్ క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ కప్ కప్గా మా వాళ్ళు ఈ రోజున ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు ముందుగా ఈ టోర్నమెంట్ నిర్వాహకులకి ముందస్తుగా ఆల్ ద బెస్ట్ చెప్తూ క్రీడల ద్వారా తెలుగుదేశం పార్టీలో యువతని ఎప్పుడు అన్ని వేళలా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది అందులో భాగంగా ఈ రోజున క్రీడల ద్వారా ఈ రోజున ఈ క్రిస్మస్ ట్రోఫీ నిర్వహించడం కానీ రేపు తెలుగుదేశం పార్టీ తరఫున సంక్రాంతికి కూడా ఇట్లానే మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూడా త్వరలో ఒక క్రికెట్ టోర్నమెంట్ ప్లాన్ చేస్తూ ఉన్నారు యువతని అన్ని విధాలుగా క్రీడల ద్వారా స్పోర్ట్ యూనియస్ రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం